శ్రీ సీతారామ కళ్యాణానికి నీలోజిపల్లి రామాలయం ముస్తాబవుతోంది. నూతనంగా నిర్మిస్తున్న ఈ ఆలయంలో సీతారామచంద్ర స్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలను వైభవంగా నిర్వహిస్తున్నారు. శృంగేరి వేద పండితులు విరివింటి ఫణి శశాంక శర్మ ఆధ్వర్యంలో ప్రతిష్ఠ మహోత్సవాలు జరుగుతున్నాయి.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం నీలోజ్పల్లి పునరావాస కాలనీలో నూతనంగా నిర్మిస్తున్న రామాలయంలో శ్రీ సీతారామచంద్రస్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. నీలోజ్పల్లి పాత గ్రామంలో గత 4 ఏళ్లుగా సీతారామ కళ్యాణం ఘనంగా నిర్వహించేవారు. ఆ గ్రామం ముంపుకు గురి కావడంతో పునరావాస కాలనీలో రామాలయం నిర్మిస్తున్నారు. సీతారాముల కళ్యాణం నిర్వహించేందుకు రామాలయంలో గత 2 రోజులుగా విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ కూస పద్మ రవీందర్ ప్రత్యేక పూజలు చేశారు. ఇందులో భాగంగా రెండవ రోజు పుణ్యహవచనం, గణపతి పూజ, కలశ స్థాపన, జలదివాసంతో పాటు పలు కార్యక్రమాలు నిర్వహించారు. శనివారం సీతారాముల విగ్రహ ప్రతిష్టతో పాటు ధ్వజారోహణ, సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు వేద పండితులు ఫణి శశాంక శర్మ తెలిపారు. సీతారాముల కళ్యాణానికి భక్తులు అధిక సంఖ్యలో రావాలని మాజీ సర్పంచ్ కూస రవీందర్ పిలుపునిచ్చారు. ధ్వజస్తంభానికి తనవంతు విరాళం అందించిన my3 channel chairman కొత్త జైపాల్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
నీలోజిపల్లి పాత గ్రామంలో గత 4 సంవత్సరాల నుండి మరి శ్రీరాముల కళ్యాణం అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాము. మరి ఈ కొత్త గ్రామంలో ఇక్కడ ఇప్పుడు రామాలయంలో ప్రతిష్ఠ చేసి రేపు కళ్యాణం చేస్తున్నాము. ఈ గత నిన్నటి నుండి ఈ కార్యక్రమాలు స్టార్ట్ అయినాయి. రేపు ఉదయం 7:40 ప్రతిష్ఠ ఉన్నది, 11 గంటల వరకు కళ్యాణం ఉన్నది. ఈ శ్రీరామ విగ్రహ ప్రతిష్టాపన కోసం, దేవాలయ నిర్మాణం కోసం మరి మైత్రి చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి గారు ధ్వజస్తంభ దానికి దాతగా సమర్పించినారు. వారికి మా నీలోజిపల్లి గ్రామస్తుల తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ రేపు 11 గంటలకు శ్రీరాముల కళ్యాణానికి అందరూ తప్పక వచ్చి ఈ మహద్భాగ్యంలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నారు.
పక్షం ఆశ్రయించుకొని ఏకగుండాత్మంగా ఈ యాగాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నాం. ఈ యాగంలో భక్తులందరూ కూడా పాల్గొని ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క అనుగ్రహానికి విశేషంగా పాత్రలు కావాలని మనవి చేస్తున్నాం. 7:40 సుముహూర్తంలో యంత్ర ప్రతిష్ఠ, తదనంతరము దేవతా ప్రతిష్ఠ, నేత్రోన్మీలనము, ప్రాణప్రతిష్ఠాపనము, ఈ కుంభాభిషేకము ఇవన్నీ చేసిన తర్వాత శ్రీరామచంద్రమూర్తి యొక్క సీతాదేవి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని కూడా ఇక్కడ అత్యంత వైభవంగా నిర్వహించాలనుకొని ఈ గ్రామ ప్రముఖులందరూ కూడా నిర్ణయించినారు. అందువలన ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని ఆకాంక్షిస్తూ ఉన్నాం.